Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ఈ సర్వేల సంగతి ఏంటి? ఇది కూడా ఓ వ్యాపారమేనా? సర్వేలంటూ దూసుకువస్తున్న సంస్థలు ఫక్తు వ్యాపారంలా మారాయన్న కామెంట్స్ వినపడుతున్నాయి. ఏదో ఒకసారి సక్సెస్ అయితే ఇక 100% తాము జరిపిన సర్వేలకు విశ్వసనీయత ఉంటుందని భావించడము భ్రమే అవుతుంది. ఎందుకంటే గతంలోనూ అనేక సర్వే సంస్థలు సూపర్ డూపర్ హిట్ అయ్యాయి. అదే సమయంలో మొన్నటి ఎన్నికలలో అంచనాలు ఫెయిల్ అయి ఫలితాలు తిరగబడడంతో ఇక మౌనంగా ఉండాల్సిన అవసరం ఏర్పడింది. కొత్త కొత్త సంస్థలు రాజకీయ నేతల అవసరాల కోసం పుట్టుకొచ్చి ఆర్థిక వనరులను సమకూర్చుకునేందుకు రాజకీయాన్ని అడ్డాగా మార్చుకుంటున్నాయన్న విమర్శలు వినిపిస్తున్నాయి. గతంలో అనేక సార్లు ఆరా సర్వే చేసిన ఫలితాలు కరెక్ట్ అయ్యాయి. ఆయన తీసుకున్న శాంపిల్స్ జనం నాడి సర్వే ఫలితాలకు కూడా దగ్గరగా రావడంతో ఆరా సర్వేపై ఒక క్రెడిబిలిటీ ఏర్పడింది. తెలుగు రాష్ట్రాల కోసం ఏర్పడిన సర్వే సంస్థలు అనేకం కొన్ని అంచనాలు నిజం కావడంతో ఇతర రాష్ట్రాల ఎన్నికల సమయంలో కూడా అక్కడికి వెళ్లి సర్వేలు చేయించి తమ ఫలితాలను ప్రజల ముందు ఉంచుతూ వస్తున్నాయి. గత ఏడాది జరిగిన ఆంధ్రప్రదేశ్ ఎన్నికలలో ఆరా సంస్థ సర్వే అట్రప్లాప్ అయింది. అయితే దీనికి మస్తాన్ ఎన్ని వివరణలు ఇచ్చుకున్నా ఫలితం లేదు. ఎందుకంటే ఆయనకు గతంలో ఉన్న ట్రాక్ రికార్డు దెబ్బతింది. అనేక తప్పిదాలు మస్తాన్ చెబుతున్నప్పటికీ దానికి శాస్త్రీయత లేకపోవడంతో ఎవరూ నమ్మడం లేదు. ఇక గత ఆంధ్రప్రదేశ్ ఎన్నికలలో kk survey అనేది ఖచ్చితత్వంతో ముందుగానే ఫలితాలను చెప్పేసింది. kk survey చెప్పినట్లుగా ఫలితాలు రావడంతో ఒక్కసారిగా ఈ సర్వే సంస్థ లైమ్ లైట్లోకి వచ్చింది. తాము సేకరించిన నమూనాలు తీసుకున్న నియోజకవర్గాలతో పాటు ప్రజాభిప్రాయానికి అనుగుణంగా సర్వే చేశామని శాస్త్రీయ పద్ధతుల్లో విశ్లేషణ చేసిన అనంతరం కూటమి ప్రభుత్వం సూపర్ డూపర్ విజయం సాధిస్తుందని చెప్పగలిగామని ఆయన చెప్పారు. తాజాగా ఏడాది పాలన పూర్తయిన తరువాత కేకే సర్వేలో 19 శాసనసభ నియోజకవర్గాలలో ఎమ్మెల్యేలు వెనుకబడి ఉన్నారని, 30% ఓట్లు గతంలో కంటే ఈ ఏడాదిలో తగ్గాయని కేకే చెప్పారు. దీంతో పాటు తాము ప్రతి నియోజకవర్గంలో ఒక టీమును ఏర్పాటు చేశామని పారా వీల్ వెబ్సైట్ను ప్రారంభించిన అనంతరం ఆయన ప్రతి నియోజకవర్గంలో ఎమ్మెల్యేలు తమ పనితీరును తెలుసుకోవాలంటే తమ వెబ్సైట్ ఉపయోగపడుతుందని చెప్పడం విశేషం. అంతవరకు బాగానే ఉంది. అన్నిసార్లు సర్వే సంస్థల విశ్లేషణలు నిజం కావు. అలాగే జనం కూడా ఇప్పుడు పూర్తిగా బయటపడలేకపోతున్నారు. ఇప్పుడు మైకల ముందు సోషల్ మీడియాలో మాట్లాడేవారంతా ఎవరి పార్టీల గురించి వారు మద్దతుగా మాట్లాడుతున్నారు, అవతల పార్టీపై విమర్శలు చేస్తున్నారు. ఇవి చూడడానికి వినడానికి బాగానే ఉంటుంది. కానీ 4 ఏళ్ల ముందే ఓటరు భయపడతాడా? తాను 4 ఏళ్ల తరువాత ఓటు ఎవరికి వేయాలో ఇప్పుడే నిర్ణయించుకుంటాడా? అదీ కాకుండా ఎమ్మెల్యేల పనితీరు మీద కంటే రాష్ట్ర ప్రభుత్వం పనితీరు మీదనే ఆధారపడి ఎక్కువ శాతం విజయమో ఓటమో దక్కుతుందని గతంలో అనేక ఫలితాలు తేల్చి చెప్పాయి. ఈ పరిస్థితుల్లో ఇప్పటి నుంచే సర్వేలు మొదలు పెట్టడం వ్యాపారం కాక మరేమిటని సోషల్ మీడియాలో నెటిజన్లు సూటిగా ప్రశ్నిస్తున్నారు.